సోను ఏం తింటున్నావు? ఏం తింటున్నావు? ఇవ్వా ఈతకాయలు తింటున్నావా? సో ఇవి మీకు తెలుసా గాయస్? ఇవి వచ్చేసి ఊర్లలో చాలా కామన్గా దొరుకుతాయి ఈతపళ్ళు అండి. సో మా సైడ్ అయితే మేము ఈతపళ్ళు అనే అంటాము. సో యాక్చువల్గా ఒరిజినల్ డేట్స్ ఇవన్నమాట. సో ఏవైతే మన మార్కెట్లో డేట్స్ కొనుక్కొని తింటామో ఖర్జూరాలు, సో యాక్చువల్ ఒరిజినల్ ఖర్జూరా ఇది అన్నమాట. సో అవన్నీ అప్డేటెడ్ వర్షన్ దీని తర్వాత. సో ఇందులో గింజ కూడా ఇలాగే ఉంటుంది. సో ఇది ఊర్లలో మనకి నార్మల్గా బేసికల్గా ఎక్కడ పడితే అక్కడ మనకి పొలాల వెంట, చెరువు కట్ట వెంట ఒప్పిస్తూ ఉంటాయి అన్నమాట. సో యాక్చువల్గా ఇది ఈ కలర్లో ఉంటుంది పచ్చిగా ఉన్నప్పుడు. సో ఇది పండిన తర్వాత కాయ అనేది ఇలా చేంజ్ అవుతుంది అన్నమాట. సో దీన్ని వచ్చేసి ఎలా పండిస్తారంటే ఊర్లలో, సో ఇలా ఈ టైప్లో ఉన్నప్పుడు మొత్తం ఇది గాల అంటే ఒక గొల్లలాగా ఉంటుంది అనమాట. సో మొత్తం తెంపుకొచ్చి దాన్ని గడ్డివాము ఉంటుంది కదండి, గడ్డివాములో పెట్టి మూసేస్తారనమాట. సో అలా అయితే ఒక 1 డేలో 2 డేస్లో మొత్తం ఈ కాయలన్నీ పండిపోతాయి అనమాట. సో ఇలా దాని తర్వాత వీటిని తింటారు. సో ఇది మీకు కనుక మీరు ఎప్పుడైనా మీ చిన్నప్పుడు కానీ ఎప్పుడైనా తినుంటే కనుక కమెంట్ చేయండి నాకు.